హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మిల్ మేకర్ అయితే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపిద్దాం అనుకున్నాను. దానికైతే ఫస్ట్ ఇలా ఒక పెద్ద బోగాన్ని పెట్టి దాంట్లో ఇలా మసాలాలు, దాల్చిన చెక్క, ఇంకా జీరా, అవన్నీ, ఆకు, బిర్యానీ ఆకు, ఇవన్నీ మసాలాలు వేసి, గరం మసాలాలు వేసి బాగా ఎర్రగా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి అన్నమాట దీంట్లో. అందుకని మా ఇంట్లో ఉన్న క్యాప్సికము, క్యారెట్ నేనైతే దీంట్లో వేసుకుంటున్నాను అనమాట. మీ ఇంట్లో ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఆనియన్స్ అయితే కంపల్సరీగా వేయాలి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అయితే కంపల్సరీ. ఇంకా మిగతా వెజిటేబుల్స్ ఆప్షనల్ అనమాట. అందుకని నేను ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేసి బాగా కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. బాగా ఎర్రగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మొత్తం మిల్ మేకర్ బిర్యానీకి టేస్ట్ ఇచ్చేది మాత్రం ఈ మసాలానే అన్నమాట. అందుకని దీన్ని కొంచెంసేపు మూత పెట్టి 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట. అలా మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిన తర్వాత మగ్గాలి. అవును, మీలో ఎంతమందికి మిల్ మేకర్ బిర్యానీ అంటే ఇష్టము కామెంట్ చేసేయండి. ఇంకా ఇలా కొద్దిసేపు అయినాక తెరిచి చూస్తే బాగా మగ్గిపోయిందనమాట. అందుకని దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మన తగినంత వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలిపేసేయాలన్నమాట. సాల్ట్ అనేది మీ ఆప్షనల్, ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. అలా మనకి రుచికి తగ్గట్టు సాల్ట్, కారం కూడా మన స్పైసీని బట్టి కారం కూడా వేసుకోవాలన్నమాట. మనకి ఇంత తినగలుగుతాం, ఇంత హెవీ. ఒక్కొక్కరు కారం చాలా ఎక్కువ తింటారనమాట, స్పైసీ స్పైసీ. ఒక్కొక్కరు చాలా తక్కువ తింటారనమాట. అందుకని మీ రుచికి తగ్గట్టు మీరైతే కారము, ఉప్పు యాడ్ చేసుకోండి దీంట్లో. తర్వాత ఇంకా కొద్దిసేపు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మిల్ మేకర్ ఫస్ట్ ఈ క్లిప్ మిస్ అయింది. మిల్ మేకర్ అయితే వాటర్లో మిల్ మేకర్ వేసి వేడి వాటర్లో కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత పిండేసి ఈ దీంట్లో అయితే మిల్ మేకర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఇది ఒకటి చూసుకోండి. బాగా మిల్ మేకర్ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి ఇంకా ఇప్పుడు మనం అన్నం రైస్ బియ్యం ముందులే నానపెట్టుకున్నాను నేనైతే. మీరు కూడా అలాగే నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత కొలత ఉంటుందిగా, నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను అనమాట. అందుకని మిల్ మేకర్ వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసేయండి కొలత. కరెక్ట్ పర్ఫెక్ట్ కొలత అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మిల్ మేకర్ అయితే ఇలా ఉడుకుతూ ఉంది, కొద్దిసేపు చూడాలి. ఇంకా దీంట్లోకి కొంచెం అయితే గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నా.
ఎందుకంటే బిర్యానీ మసాలా నా దగ్గర లేనందుకు ఈ మసాలా యాడ్ చేస్తున్నా. లేకపోతే బిర్యానీ మసాలా వేస్తే చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అయితే ఇదే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ అయితే నాకు కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. కొలతను బట్టి మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే దానికి తగ్గట్టు ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. కాకపోతే నేను మిల్ మేకర్ వేసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా. ఇంకా దీన్ని మూత పెట్టేసేయాలి. తర్వాత కొద్దిసేపు అయినాక చూడండి ఎలా పొంగొస్తుంది. ఇలా వచ్చేటప్పుడు మాత్రం మనం బియ్యం బాగా కడిగి బియ్యం అయితే దాంట్లో వేసుకోవాలన్నమాట. నేను ఇంకా బియ్యం అయితే కడిగి వేసుకుంటున్నాను, చూసేయండి. అది కూడా ఇక బియ్యం వేసుకున్న తర్వాత బాగా కలపాలి, లేకపోతే బియ్యం అనేటివి లోపల బోగన్ కింద వచ్చి కూర్చుంటాయి అన్నమాట, అడుగంటుతుంది. అట్లా అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఇంకా మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చేయండి. మూత పెట్టేసి మూత తీసిన తర్వాత చూడండి, ఇంకా ఉడికే క్లిప్పు మాత్రం తీయలేదు. ఇంకా లాస్ట్లో మన రెసిపీ చూడండి ఎంత బాగుందో, ఎంత టేస్ట్ అయితే అదుర్సండి. కంపల్సరీ ట్రై చేయండి.